ఇక్కడ పెట్టరా, అది అక్కడ పెట్టు.
షో
అయిపోయిందా? చేతిలోనే అయిపోయిందా?
చేతులు అయిపోవడం ఏంట్రా, కింద దాంతో అయింది.
మన అచ్చారావు అడిగాడు కదా బాబు.
పెద్ద సుడిగాడు డంకా పొలాసన్ని 300 అడిగా పడతాయి.
సీక్వెన్స్ అన్న షో ఆడే కొడతాడు.
అసలు భారత కాలంలో పాండవుల తరఫున మా అచ్చారావు జూదవాడి ఉంటే
దుర్యోధనుడి భార్య ధర్మరాజు తొడపై కూర్చోవలసి వచ్చేది.
అప్పుడు మనం కురుక్షేత్రం పాండవవనవాసం నాటకాలు ఆడేవాళ్ళమా?
ఎప్పుడు భక్త కుశీల సతీ సక్కుబడి ఆడుకోవాల్సిందే. ఎట్టం చేత కదేట్రా, ఇక్కడ షో
మళ్ళీ అయిపోయిందా? ఏంటంటే అయిపోతుంది ఏట్రా నీకు?
వీడి చేతిలో ఉంది రేఖ కదరా బాబోయ్.
ఎర్రగొడ్లాడి జోదరేఖ.
అచ్చారావు,
చలియో చల్లకో.
ఓ పక్కన పేకాడతా సెల్లియో సెలకో అని పద్యం పాడితే సెల్లుద్దా? సెల్లదు. ముఖాన్ని కోటా కొట్టుకుని నెత్తి మీద కిరికీటకాలు ఎత్తుకున్నాక కరీం బీడీ కూడా కాల్చకూడదని మీ అందరికీ చెప్పానా లేదా?
చెప్పాడా లేదా ఆయన?
ఏంటి గురుగారు ఇలా వచ్చారు?
నా మేనల్లుడికి పోలీసు ఉద్యోగం వచ్చింది.
నువ్వు నోర్మి. పోలీసు ఉద్యోగమా? అమ్మో నాకొద్దు.
మరంత ఎట్లనేనాడు పరీక్షలు ఎందుకు బాగా రాశా?
నేనెక్కడ బాగా రాశాను? తాజ్మహల్ ఎక్కడుందని అడిగితే తాడేపల్లిగూడెంలో ఉందని రాశాను. చార్మినార్ ఎక్కడుంది అని అడిగితే సిగరెట్ పెట్టి మీద ఉందని రాశాను.
అయినా నీకు ఉద్యోగం వచ్చింది అంటే నువ్వెంత వీర సుడిగాడివో ఆలోచించుకో. పదా ఉద్యోగంలో చేరదు.
నేను వెళ్ళను మావా.
ఏ?
అక్కడెక్కడో అంబాజీపేటలో ఇద్దరు కొట్టుకున్నారంటే ఇక్కడ నాకు అండర్వేర్ తడిచిపోద్ది. నాకు పోలీసు ఉద్యోగం ఏంటి? నేను వెళ్ళను.
చూడు మేనల్డా, కాకి బట్టలేసుకున్న కాకిని చూసి కూడా జనం ఉచ్చోసుకుంటారు. నువ్వు పోలీసు అయ్యాక నీ బొడ్డు చుట్టూ ఉండే తోలు బెల్టుతో పెద్ద పుల్లి కూడా ఓ సర్కస్ చేయించచ్చు. ఎక్కువ బస్సు.
ఎవరిని నువ్వు బుల్లి అన్నది?
మిమ్మల్ని.
బుల్లి గోడ మీద పిల్లి, మంచం మీద నల్లి అంటూ.
ఏం బుల్లి?
పోరా సొల్లు.
పోరా సొల్లు. ఏ ఈ పచ్చగడ్డి అచ్చారావంటే పల్లెటూరు బయటలాగా కనిపిస్తున్నాడా? ఒక భారత పౌరురాలు ఉండి చేతిలో పుస్తకాలు కూడా ఉన్నాయి, చదువు ఉన్నట్టున్నావు. సాటి మానవుడు కాదు కాదు, ఒక ప్రభుత్వోద్యోగి అడ్రస్ అడిగితే నిర్లక్ష్యంగా, నిర్మొహమాటంగా, నిర్భయంగా చెప్పకుండా సుదూరంగా వచ్చి ఇక్కడ కూర్చుంటావా? ఇదే ప్రవర్తన ఇంకొక అరగంట తర్వాత చేస్తున్నట్టయితే నిన్ను నాన్ బెయిల్ వారెంట్ కింద 6 నెలలు లోపల తోసేస్తుండేవాడిని. దుష్ప్రవర్తన.
వీడెవడో డ్రామా కంపెనీ వాళ్ళ ఉన్నాడే. క్షమించండి, తప్పైపోయింది. ఇప్పుడు మీకు ఏ డ్రెస్ కావాలండి?
పోలీస్ స్టేషన్ ఎక్కడ?
ఈ రోడ్లు ఇలాగే వెళ్తే రైల్వే గేట్ వస్తుందండి. అది దాటగానే రైట్ సైడ్ లో పోలీస్ స్టేషన్. ఓకేనా అండి?
ఓకే ఓకే. ఒక బాధ్యత గల ప్రభుత్వోద్యోగిగా మీకు thanks.
ఏమండి?
రైల్వే గేటుకి ఇదంతా తిరిగి వెళ్ళక్కర్లేదండి, ఇలా వెళ్తే చాలు.
మీకు మళ్ళీ thanks. పరాయి ఆడపిల్ల, కొంచెం దూరంగా ఉండండి.
వీడేదో నట్లూసులా ఉన్నాడే, పాపం ఏమవుతాడో ఏమిటో.
ఒక సీసా కళ్ళేవో.
ఇదిగా.
అరే ఇవాళ మా నాన్న తద్దినం, అది మానసీడికి వస్తే ఏదో సరిగిస్తారో ఏదో నా కొడక.
ఏంట్రా ఏదో నా కొట్టుకుంటావు నన్ను?
పోలీస్ స్టేషన్ ఎక్కడని అడిగితే కళ్ళుపాకు అడ్రస్ ఇచ్చిందేమిటా వాల్జడా? అమ్మో, అయినా ఈ గొడవంతా మనకెందుకు? Police orders. ఇప్పుడు మనం పోలీస్ కదా, గొడవ మనకెందుకు అనుకోవడం ఏంటి? శాంతి భద్రతలను కాపాడాలి. శాంతి భద్రతలు, శాంతి భద్రతలు. నన్ను లాక్కెళ్తారేంటండి? నేను
ఎస్ఐ గారు వస్తున్నారు.
ఎన్నాళ్ళైందిరా నీ దుకాణం తాలూకు మామూలిచ్చి?
పోయిన నెల కదండి.
పోయిన నెల పోయిన నెలంట్రా. పోయిన నెలంట.
బాబు
మూటా ముల్లే ఉన్నాయి, ఊరికి కొత్త అనుకుంటాను. జేబులో అడ్రస్ ఉందేమో ఎతుకు.
Yes sir.
తప్పదాగి పడిపోయి ఉంటాడు. కానీ ఆ కాగితం ఏంటి?
మన స్టేషన్లో కానిస్టేబుల్ గా జాయినింగ్ రిపోర్ట్ అండి.
జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వకుండా జాడించుకుంటూ తాగడానికి వెళ్ళాడంటే ఈడో పెద్ద కేసు అన్నమాటే.
Yes sir.
సరా, నీ పేరేంటి?
Pachchagaddi Acharao, son of Bucharao, Bongulapalem.
ఆహా, వీడి దగ్గర జాయినింగ్ రిపోర్ట్ తీసుకుని ఆ యూనిఫామ్ ఇవ్వు.
Yes sir.
వీళ్ళందరికీ 1 days 1 days fine వేశాను, వసూలు చేయి.
Yes sir.
SR అంది నువ్వేనా?
Yes sir.
మాటి మాటికి ఎస్ఆర్ అంటాం కాదురా, ఈ స్టేషన్ పద్ధతులు, ఈ ఎస్ఐ పద్ధతులు తెలుసుకో. అర్థమైందా? నీకు తెలియకపోతే తోటి వాళ్ళని అడిగి తెలుసుకో.
Okay sir.
ఇవాళే పోలీసు ఉద్యోగంలో చేరావు. ఆ దిక్కుమాలిన తాగుడు అలవాటు మాన్పించమని దేవుడికి దండం పెట్టుకున్నావు.
Yes sir. కానీ నాకు అలవాటు లేదు కదా సార్.
అలవాట్లేదా? మరి అలవాటు లేని వాడు జాయినింగ్ రిపోర్ట్ ఒక ముందే కళ్ళుపాకలా దూరేవు కదా జయ, కాఫీ తాగడానికా?
Yes sir.
నీయే సార్ పాడుగాను, కొత్త పోలీసువి, నీకు రూల్స్ తెలియవు. ముందు నేను చెప్పినట్టు దేవుడికి రిపోర్ట్ చేసుకో. స్వామి, నా చేత ఆ దిక్కుమాలిన తాగుడు అలవాటు మాన్పించు తండ్రి.
స్వామి, నా చేత ఆ దిక్కుమాలిన తాగుడు అలవాటు మాన్పించు తండ్రి.
Follow me.
Follow me. Sorry sir.
కూర్చో.
Yes sir. కానీ మీరు హెడ్ కదా సార్.
నేను ఒక హెడ్ని, నువ్వు ఒక హ్యాండ్వి. కూర్చోవయ్యా పిచ్చోడా.
Thank you sir.
చూడు, చాదస్తం అనుకోక నీ మంచి ఊరి చెప్తున్నా. మన స్టేషన్లో తాచుపాము ఉంది.
అబ్బో పావా!
ఏంటయ్యా?
నాకు కొంచెం పావంటే భయం సార్.
సర్లే కూర్చో. పాము అంటే ఆ పాము కాదయ్యా, మన ఎస్ఐ తాచుపాము లాంటి వాడు. మనం అలా నాగస్వరం ఊదుకుంటూ పబ్బం గడుపుకోవాలి, లేదా కాటేస్తుంది. నాకంటే చిన్నవాడివి కనుక చెప్తున్నా. ఏంటి అబ్బా కాటేస్తుందని చెప్తున్నానయ్యా.
నాకంటే చిన్నవాడు కనుక చెప్తున్నాను. అబ్బా కాటేస్తుందని చెప్తున్నానయ్యా.
అబ్బా
ఎస్ సార్. సారీ సార్, అర్థమైంది సార్.
ఇదిగో వచ్చారా,
ఎస్ సార్.
ఇవాళ నీకు సెంట్రల్ డ్యూటీ వేస్తున్నానయ్యా.
Yes sir. ఏ సెంటర్లో సార్?
సెంటర్లో వేస్తే బీట్ అంటారు, స్టేషన్లో వేస్తే సెంట్రీ అంటారు.
Yes sir. ఏం చేయాలి సార్?
తుపాకీ పట్టుకొని వీధి గుమ్మం దగ్గర కాపలా కాయాలి.
Yes sir.
ఇదిగో 314 వెళ్ళు.
అచ్చారావు. ఓహో, హ్యాండ్స్ అప్. ఏమేం వాల్చడా, పోలీస్ స్టేషన్కి రూట్ ఎటని అడిగితే కళ్ళు పక్క రూట్ చూపిస్తావా? తోలు బెల్ట్ తీసానంటే తొక్క రేగిపోద్ది.
వాయ్ వాయ్ వాయ్, నోరు సంపాదించుకో. బాల్ జడిచ్చు కొట్టానంటే బెజవాడ బ్యారేజ్ మీద పడతావు.
ఓయ్, లాఠీ చార్జ్ చేసి బాష్పవాయువు వదిలి లాకప్లో తోసేస్తాను.
కొట్టి మీరు పట్టడం కాదు, నేనెవరో తెలిస్తే బొత్తాలిప్పుకొని బాత్రూంలోకి పరిగెడతావు.
ఏంటయ్యా ఏం చేసావయ్యా నా తల్లిని? ఏమా
సారీ సార్, ఆవిడ మీ తల్లిగారా? మీరు చూస్తే చాలా బిగ్గు, ఆవిడ చూస్తే చాలా స్మాలు. ఆవిడకి మీరెలా పుట్టారండి? అసలు ఎప్పుడు పుట్టారు, ఎలా పుట్టారు, ఎందుకు పుట్టారు?
ఓరిని తెలివి తొక్కుతాను పాడుగాను. మా అమ్మాయి అయ్యా.
అమ్మాయి గారా? ఏమండి హెడ్ గారు, అమ్మాయి గారు నన్ను కళ్ళు పాకెందుకు పంపారండి?
ఇదేమిటి నాన్న నన్ను కళ్ళు పాకంటున్నాడు?
ఆ కేసు అంతేలేమ్మా, కాస్త నట్టు లూజు.
Yes sir.
ఓరిని ఎస్ఆర్ పాడుగాను. ఆ దప్ప ట్రైనింగ్ లో ఇంకేం నేర్చుకోలేదా నువ్వు?
భలేవారే sir. Whistling, left going, right going, forward మార్చి, బ్యాక్వర్డ్ మార్చి, down up, stand up, stand down.
నువ్వు రామ్మా, కడుపులో కాలుతుంది. అచ్చారా నువ్వు కూడా రా, కాస్త ఎంగిలి పడదు కానీ.
Yes sir. ఆహా, మీ అమ్మాయి బుద్ధిమంతురాలు అమాయకురాలు అయితే అయింది కానీ పచ్చడి మాత్రం భలే వండారండి.
తోటకూర పప్పేం కాదు, పచ్చడి వండరు చేస్తారు. పైగా నేను చేసింది కాదు, ప్రియా పచ్చడి. పొగడాలనుకుంటే రామోజీరావుకి ఫోన్ చేయి.
ఆహా, దుంపల పులుసు అదిరింది.
పులుసు కలప కండ అని ఏమదిరిందయ్యా నీ మెదడు? కాకబట్టిన చాలుగాని కలుపు కలుపు.
Yes sir. Sorry sir. అమ్మో,
రాయ్, తుపాకీ కూడా సరిగా పట్టుకోవడం అని వెదవి నేను జాయిన్ చేసుకున్నాడు ఎవర్రా?
మీరే sir.
Useless fellow, be alert.
Yes sir. Yes sir.
Country pumpkin.
నానా, ఎస్ఐ వచ్చాడు, నేను వెళ్తున్నాను.
అలాగే.
క్యారేజ్ ఖాళీది, నాన్నగారు భోజనం ఫినిష్. కాకరకాయల మొహం విడడం.
ఇప్పుడేగా పెట్టింది, అప్పుడే తిడుతుంది ఏమిటి? ఈ పిల్లకేమన్నా స్క్రూ లూజా? ఏది ఏమైనా ఈ పిల్లకన్నా ముసలాయనే మంచోడు.